Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని వెజ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. దీన్ని మనం చికెన్ కర్రీతో అప్పటికప్పుడే రెడీ చేసుకోవచ్చు. అయితే దీని ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొన్ని మసాలా దినుసులు, అలాగే కొంచెం షాజీరాను కూడా యాడ్ చేసుకొని, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ కూడా యాడ్ చేసుకొని ముందుగా వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా అందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ పూర్తిగా మగ్గిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, అలాగే బంగాళదుంపలను కూడా యాడ్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత అందులో ఒక టమోటాను సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు వీటన్నిటిని బాగా మగ్గించుకొని అందులో ఒక 8 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే 4 గ్లాసెస్ రైస్కి 8 గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి. అలాగే 1 స్పూన్ బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకొని ఆ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత 4 గ్లాసెస్ రైస్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా 1కి 2ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ కరెక్ట్గా సరిపోతున్నప్పుడు ఈ విధంగా రైస్ని యాడ్ చేసిన తర్వాత ఒక్క ఉడుకు వచ్చిన తర్వాత మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవడం వల్ల అన్నీ బాగా కుక్ అవుతాయండి. చివరికి ఇలా మనకి పర్ఫెక్ట్గా వాటర్ అంతా ఇంకిపోయి రెడీ అవుతుంది. అప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కాసేపటికి మనకి పర్ఫెక్ట్గా వెజ్ బిర్యానీ అనేది రెడీ అవుతుంది. దీన్ని మనం చికెన్ కర్రీతో తింటే చాలా బాగుంటుందండి. ఈ చికెన్ కర్రీ వీడియో కూడా మన వీడియోస్లో ఉంటుంది, తప్పకుండా మీరు వాచ్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి.